Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1015 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 2 తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద రాగిని మిగతా పిల్లలందరూ దీపాలు వెలిగిస్తూ సాయి లేకపోయేసరికి ఈ ప్రదేశమంతా పూర్తిగా బోసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు మనం ఇక్కడికి వచ్చి సాయితో మాట్లాడుతూ చక్కగా సాయి ఇచ్చే తినుబండారాలని తింటూ అల్లరి చేస్తూ ఈ ప్రదేశమంతా ఎంతో చక్కగా అలాగే సంతృప్తిగా అనిపించేది. ఇప్పుడు అసంతృప్తిగా అనిపిస్తుంది. సాయి ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడికి వచ్చేస్తే బాగుండు. కొన్ని సందర్భాలలో సాయి మనం కథలు అడగగానే చెప్పేవారు కదూ, ఇప్పుడు కథలు చెప్పడానికి కూడా లేరు అని చెప్పి బాధగా అనగా, ఇంతలో అక్కడికి చేరుకున్న ముసలి వ్యక్తి సాయి ఉన్నా లేకపోయినా సాయి మీకు తెలియపరిచిన అన్ని విషయాల్ని గుర్తు చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఇటువంటి సందర్భంలోనే సాయి మీకు దీపాలని వెలిగించడం నేర్పించారు. అలాగే సాయి లేని సమయంలో కూడా మీరు సాయి చెప్పే మంచి విషయాల్ని గుర్తు చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సాయి చెప్పే విషయాల్లో కొన్నిటిని నేను కూడా చెబుతాను. అలాగే ఉదయం నేను సగం చెప్పి ఆపేసిన ఆ యొక్క కథ ఉంది చూసారా, దాన్ని ఇప్పుడు కొనసాగిస్తాను అనగా అక్కడ ఉన్నవారంతా మేము కూడా వినడానికి సిద్ధంగా ఉన్నాము అని ఆ గ్రామంలోని ప్రజలంతా అలా సంతోషభరితంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆ వ్యక్తి, మీకు ఒక విషయం చెప్పనా, మాయి ఒకరోజు ఉదయాన్నే బయటికి వచ్చింది అలా ఇల్లు శుభ్రం చేయడానికి నిద్రలేచి. ఇంతలో అలా ఆమెకి చిన్ని చిన్ని కృష్ణయ్య అడుగుల్లాగా పాదాలు పిండితో పెట్టి ఉండడం కనిపిస్తుంది. వెంటనే ఆమె, ఇదేమిటి ఇంత ఉదయాన్నే ఈ పాదాలు ఎక్కడి నుంచి వచ్చాయి, అది కూడా చిన్ని చిన్ని కృష్ణుని పాదాల్లాగా కనిపిస్తున్నాయి అంటూ ఆమె అలా ఆ పాదాల చుట్టూ తిరుగుతూ చూస్తూ ఉంటుంది. అవి అలా తులసి కోట చుట్టూ తిరిగి తర్వాత ఇంట్లోనికి వస్తున్నట్టుగా ఉంటాయి. వెంటనే ఆమె, అంటే దీని అర్థం ఏమిటి, అసలు ఇక్కడికి ఎవరు వచ్చి ఉంటారు, లేదంటే ఇది నా కళ భ్రమ అని ఆమె ఆశ్చర్యపోతూ అలా అటు ఇటు చూస్తుంది. కానీ ఆమెకి ఏమీ అర్థం కాదు. ఇంతలో అమ్మా అమ్మా అని అలా అరుపు వినిపిస్తుంది. వెంటనే ఆమె ఇదేమిటబ్బా అని ఒక్కసారిగా ఉలిక్కి పడగా అది కళ అని అర్థమవుతుంది. ఆమె నిద్రలోనే అలా కలగనే ఉంటుంది. వెంటనే పక్కనే ఉన్న భర్త, ఏమిటి ఉలిక్కిపడి లేచావు, ఏం జరిగింది అని అడుగుతారు. ఇంతలో ఆమె, మీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు నాకు ఒక కల వచ్చింది, ఆ కలలో ఏం కనిపించాయి అంటే అంటూ జరిగిన సంఘటన మొత్తం వివరించి, నిజంగానే ఇది ఖచ్చితంగా నాకు జరుగుతుందంటారా అనగా వెంటనే భర్త, ఏమో ఎవరికి తెలుసు, భగవంతుడు ఒక సంకేతాన్ని తెలియపరిచారు అంటే ఖచ్చితంగా నీకు కూడా ఒక బిడ్డ జన్మించబోతున్నాడేమో, ముందుగానే నీకు ఈ రూపంలో తెలియపరిచారేమో అనగా వెంటనే ఆమె చాలా సంతోషభరితంగా అలా కల నిజమైతే బాగుండు అని మనసులో అనుకుంటుంది. ఇదే విధంగా జరిగిన సంఘటనని అతను వివరించగా ద్వారకామాయి దగ్గర ఉన్న వారంతా అంటే ఇప్పుడు మాయికి అబ్బాయి పుట్టాడా, మాయికి కూడా బిడ్డ జన్మించాడా అని చెప్పి అలా అడుగుతూ ఉంటారు. వెంటనే అతను జరిగేది చెబుతాను వినండి అంటూ మరుసటి రోజు మాయి అలా వచ్చిన కళని గుర్తు చేసుకుంటూ పుట్టే బిడ్డ కోసం ఆమె అన్నిటినీ తయారు చేస్తూ కుట్టడం మొదలు పెడుతుంది. ఇంతలో అక్కడికి అలా ఒక బుడ్డ అమ్మాయి తల్లి చేరుకొని, ఏం చేస్తున్నావు, ఏమిటి విషయం, నీలో నీవే నవ్వుకుంటున్నావు, ఇవన్నిటినీ కుడుతున్నావు, ఏం జరిగింది అని అడగ్గా మాయి జరిగిన సంఘటన మొత్తం వివరించి, నాకు ఈరోజు ఉదయం కల వచ్చింది కదా, అది ఏమవుతుందో అని అలా వివరించగా వెంటనే ఆమె చాలా సంతోషంగా ఖచ్చితంగా ఇది నిజమవుతుందని నా మనసుకి అనిపిస్తుంది అక్క, నువ్వు ఇప్పటికే ఎంతోమందికి సహాయం చేశావు, నీ యొక్క మంచి మనసుకి తప్పకుండా మంచి జరుగుతుంది, భగవంతుడు తప్పకుండా నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు అనగా వెంటనే ఆమె నేను అదే ఆశతో వచ్చేవారి కోసం వీటన్నిటిని తయారు చేస్తున్నాను అని అలా మాట్లాడుతుంది. తర్వాత కానీ నేను చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తున్నానా, నాకు ఎటువంటి అసలు మార్పులు కనిపించడం లేదు నా యొక్క శరీరంలో, కానీ నేనేమో ఈ కళ ద్వారా మంచి జరగబోతుంది అని అభిప్రాయపడుతూ ఈ బట్టలు కుట్టడం ఇవన్నీ చేస్తున్నాను, తర్వాత ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి అలా బాధగా అంటుంది. వెంటనే ఆమె, చూడు నీవు కంగారు పడవద్దు మాయి అక్క, నీవు ఖచ్చితంగా ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏది జరిగినా కూడా అది తప్పకుండా ఏదో ఒక సంకేతం తెలియపరచడం కోసమే జరుగుతుంది. నీకు ఈరోజు ఇలా కల వచ్చింది అంటే నీ యొక్క జీవితంలో ఏదో మార్పు రాబోతుంది అనేది నాకు అనిపిస్తుంది. కాబట్టి నీవు సంతోషంగా ఎదురు చూస్తూ ఉండు, మంచి శుభవార్త అనేది ఖచ్చితంగా నీవు వింటావు అని చెప్పి అలా ఆమెని ఆనందపరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇంటి బయట నుంచి భిక్షాం దేహి అని మాట వినిపించగా వెంటనే మాయి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆమె బియ్యం తీసుకొని ఇంటి బయటికి వెళ్తుంది. అక్కడ నుంచొని ఉన్న బైరాగి, చూడమ్మా నీవు కాదు, మీ ఇంట్లో ఇక మరెవరైనా ఉంటే వారిని భిక్ష ఇవ్వమని చెప్పి పంపించు, నీవు భిక్ష ఇవ్వడానికి అర్హురాలివి కాదు. ఎవరైతే వివాహం అయ్యి వాళ్ళు ఇంకా బిడ్డకి జన్మనివ్వలేకపోయారో అటువంటి వారితో నేను ఎట్టి పరిస్థితుల్లోనూ భిక్షని తీసుకోను, వాళ్ళు పూర్తిగా అసంతృప్తి అయిన మహిళలు అనగా ఆమె బాధపడుతూ మౌనంగా ఉండిపోతుంది. లోపల నుంచి తన యొక్క చెల్లెలు ఏమిటి ఇంకా రాలేదని అలా బయటికి రాగా వెంటనే మాయి నీవు భిక్ష ఇవ్వు అనగా ఇంతలో ఆమె ఏమైంది, నువ్వు నన్నెందుకు ఇవ్వమని అడుగుతున్నావు అని అడుగుతుంది. వెంటనే ఆ వ్యక్తి మరలా ఎవరైతే బిడ్డకి జన్మనివ్వలేకపోయారో వారిని గొడ్రాలు అంటారు. అటువంటి వారు ఇటువంటి పుణ్యకార్యాలు చేయడానికి అర్హులు కాదు. అందుకే నేను ఆమె చేతితో ఇప్పుడు భిక్ష తీసుకోవాలనుకోవడం లేదు, మీరు భిక్ష ఇవ్వండి అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా మీరు మా అక్కని ఇలా అవమానించడం ఏమాత్రం సరి అయినది కాదు. ఆమె ఇప్పటికే ఈ గ్రామంలో ఎంతోమందికి పురుడు పోసి ఎంతోమంది ప్రాణాలని కాపాడింది. తల్లి బిడ్డకి ఆమె ప్రాణం పోసింది. అటువంటి మంచి మనస్తత్వం కలిగిన ఈమెని నీవు అవమానించడం నాకు ఏమాత్రం నచ్చలేదు. అయినా మా అక్కని అవమానించిన వారికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సపర్యలు చేయను. పైగా అసలు ఇలా ఆమె సంతోషానికి మీరు కారణం అవ్వకపోయినా పర్వాలేదు, కానీ బాధకి కారణం అయ్యారు కాబట్టి మీలాంటి వారికి అసలు నేను దానం అనేదే చేయనే చేయను అని చెప్పి కఠినంగా మాట్లాడుతుంది. ఇంతలో అలా మాయి దయచేసి ఈ యొక్క భిక్షని తీసుకొని మీరు ఆశీర్వదించండి బాబా అనగా వెంటనే అతను నన్ను ఎవరైతే ఏ ఇంటి వద్ద అయితే అవమానించారో ఆ ఇంటికి నేను ఎట్టి పరిస్థితులను ఆశీర్వాదం అనేది ఇవ్వను. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నన్ను అవమానించే ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ సుఖ సంతోషాలు అనేవి ఉండబోవు. నీకు ఒక విషయం చెప్పమంటావా? భవిష్యత్తులో నీ కారణంగానే ఈ ఇంట్లో ఇప్పటి వరకు ఉన్న సంతోషాలు అలాగే సుఖాలు అన్నీ దూరం కాబోతున్నాయి. ఇక ఈ ఇంటికి జరగబోయే అనర్థాలన్నీ నీ వల్లనే జరుగుతాయి. ఇక మొత్తం అనర్థాలే జరుగుతాయి. నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డ అనేది పుట్టదు అని అలా మాట్లాడగా వెంటనే పక్కనే ఉన్న మహిళ, చూడండి మీరు ఇలా మా అక్కని అవమానించడం ఏమాత్రం సరియైన పద్ధతి కాదు అని చెప్పి కోపంతో రగిలిపోతూ మాట్లాడుతుంది. ఇంతలో ఆ వ్యక్తి నేనిక మిమ్మల్ని దీవించబోను అని అక్కడి నుంచి వెనుతిరుగుతారు. వెంటనే మాయి దయచేసి మీరు ఈ భిక్షని సేవించండి, ఇలా ఒక ఇంటి వద్దకు వచ్చి మీరు ఉట్టి చేతులతో తిరిగి వెళ్ళడం అంత మంచిది కాదు. దయచేసి మీరు ఇలా వెళ్తే జరగరాని అనర్థం జరుగుతుంది, మీరు దీన్ని సేవించండి అని బ్రతిమలాడుతూ అడుగుతుంది. వెంటనే ఆ వ్యక్తి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకునే ప్రసక్తే లేదు, ఇదే నా యొక్క నిర్ణయం అని చెప్పి అతను ఆవేశంగా అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ జరగబోయే అనర్థాలన్నీ నీ వల్లనే జరుగుతాయి, అప్పుడు సుఖాలు సంతోషాలన్నీ దూరం అయిన తర్వాత నీవు పడరాని పాట్లు, బాధలు, ఇబ్బందులు అన్నిటినీ పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, అంతా నీ కారణంగానే అని అలా అవమానిస్తూ మాట్లాడతాడు. వెంటనే ఆ మాటలు విన్న ఆమె చేతిలో పళ్ళెం జారి కింద పడిపోతుంది. వెంటనే పక్కనే ఉన్న మహిళ, మాయి అక్క నీవు ఇవేమి పట్టించుకోవద్దు, దయచేసి నేను చెప్పేది విను అని చెప్పి ఎంత నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఆమె బాధని మర్చిపోలేదు. ఆమె ఆ యొక్క మాటల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది. జరగరాని అనర్థం ఈ ఇంటికి నా వల్ల ఏం జరుగుతుందోనని ఆమె అలా మనసులో అభిప్రాయపడుతూ బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇలా కథని చెప్పి ఇక ఈరోజు నేను ఈ కథని ముందుకు కొనసాగించలేను అని ఆ ముసలి వ్యక్తి పైకి లెగవగా వెంటనే పక్కనే ఉన్న వారంతా మేము మిగతాది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాము అని రాగిని మిగతా వారంతా అడుగుతారు. అతను బాధగా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ గ్రహించి, చూడండి, ఇప్పటికే అతను ఉదయం నుంచి మనం అడిగిన విధంగా ఆ యొక్క కథని చెబుతూ ఉన్నారు. చాలా దూరం ప్రయాణం చేసి ఉండొచ్చు, అతను కూడా బాగా అలసిపోయి ఉండొచ్చు. ఈ రోజుకి అతనికి విశ్రాంతి తీసుకుని ఇచ్చే అవకాశాన్ని మనము ఇద్దాము, మిగతాది రేపు తెలుసుకుందాము. ఇక మనము ఇళ్ళకు వెళ్దామా అనగా అక్కడ ఉన్నవారంతా అలా నడుచుకుంటూ ద్వారకామాయి దగ్గర నుంచి బయలుదేరుతారు. ఇంతలో బాయిజమ్మ, చూడండి, మీరు నిద్రపోవద్దు, నేను ఇంటికి వెళ్ళి మీకు కొంచెం భోజనం పంపిస్తాను, మీరు ప్రశాంతంగా ఆ భోజనాన్ని ఈరోజు స్వీకరించి తర్వాత ప్రశాంతంగా నిద్రకి ఉపకరించండి అని ఆమె అలా వెనుతిరిగి వెళ్ళబోతుంది. ఇంతలో అతను, అయినా మీరు ఒకరి గురించి ఇంత శ్రద్ధ తీసుకుంటున్నారు, అసలు నేను మీకు ఏమవుతానని అనగా వెంటనే ఆమె, నా బాధ నా చింత అంతా సాయి గురించి, ఎక్కడ ఉన్నారో ఏమిటో, అసలు తిన్నారో లేదో అని నాకు చాలా ఆందోళనగా ఉంది. అందుకే నేను కనీసం అందుబాటులో ఉన్న మీకైనా సపర్యలు చేస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను అని చెప్పి ఆమె అక్కడి నుంచి నడుస్తూ వెళ్తూ ఉంటారు. మరోవైపు సాయి అలా తన జోలీలో ఉన్న పండ్లు ఫలాలు అన్నిటినీ తీసి బయట పెట్టి, మీరు ఏమీ తినలేదు కదా, ఇవి తీసుకోండి అని పిల్లల్ని పిలుస్తారు. వెంటనే పిల్లవాడు వచ్చి రెండు అరటి పండ్లు జామ పండ్లు తీసుకుని తను ఒకటి తన చెల్లికి ఇచ్చి తినమని అంటారు. ఇంతలో సాయి భార్యాభర్తను కూడా పిలిచి తినమని అంటారు. వాళ్ళ ఇద్దరు ఒకరికొకరొకరు చూసుకుంటూ అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో భర్త, మీరు మా ఇంటికి వచ్చినారు కాబట్టి మేము మీకు ఆతిథ్యం ఇచ్చి అతిథి సత్కారాలు చేయాల్సి ఉంటుంది, కానీ మాకు ఇప్పుడు ప్రస్తుతం చేసే స్తోమత లేదు, అవకాశం అంతకంటే లేదు అనగా వెంటనే సాయి, మీరు మొదట ఆకలితో ఉన్నారు, తినండి అని అంటారు. వెంటనే అలా ఆ వ్యక్తి, మీరు తినాలి కదా, మేము తినేస్తే మరి మీ పరిస్థితి ఏమిటి అనగా సాయి, నాకు సరిపోయింది, నాకు ఇప్పుడేమీ ఆకలిగా లేదు, మీకు ప్రస్తుతం చాలా ఇబ్బంది ఆకలి ఉంది నాకు తెలుసు, మీకు అవసరం అని చెప్పి సాయి వారిని తినమంటారు. వాళ్ళు అలా తింటూ ఉంటారు.
ఇంతలో ఆ వ్యక్తి అలా బాధపడుతూ ఉండడాన్ని గ్రహించి సాయి, ఇక్కడ నీటి వసతి లేదు కదా, మరి ఏం చేస్తారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే ఆ వ్యక్తి, ఇక్కడ మేము పనులు చేసుకొని బతుకుతూ ఉంటాము. ఇక్కడ ఉండే ధనికులు వేరే దగ్గర నుంచి నీటిని తీసుకువచ్చి ఆ నీటిని వాళ్ళు ఉపయోగించుకొని మిగతా నీటిని అమ్ముకుంటూ ఉంటారు. మేము మా దగ్గర ఉన్న డబ్బులతో అవసరానికి తగ్గట్టుగా నీటిని కొనుగోలు చేసుకుంటూ ఉంటాము. మేము నీటిని కొనుక్కోవడం వలన మా దగ్గర ఉన్న డబ్బు అయిపోతుంది. దానితో మేము ఇంకా పేదవాళ్ళం అవుతున్నాము. ఎవరైతే మాకు నీటిని అమ్ముతున్నారో వారు రోజు రోజుకి ధనికులు అవుతున్నారు. ఇలా మా పేదరికం మరింత పేదరికంగా మారిపోతుంది. ధనికులేమో ధనికులుగా ఇంకా ఉన్నతమైన స్థాయికి ఎదిగిపోతూ ఉన్నారు అని వారి యొక్క బాధని వెల్లడించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి మనుషులు చేరుకొని, ఏమిటి ఈ రోజున మీరు పని చేయడానికి రాలేదు, ఏమిటి విషయం అని కోపంగా కఠినంగా మాట్లాడతారు. ఇంతలో అతను, నేను రేపటి రోజున తప్పకుండా వస్తాను అని చెప్పి అనగా, ఇంతలో ఆ వ్యక్తులు, చూడు రేపు ఖచ్చితంగా రావాలి, నీవు ఆ కట్టెపుల్లల్ని సిద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైంది అని అంటారు. ఇంతలో సాయి కలగజేసుకొని, అసలు కట్టెపుల్లలు ఏమిటి, విషయం ఏమిటి అని అడగ్గా వెంటనే అతను, అది అగ్నికి ఆహుతి చేయడం కోసం కర్రల్ని మేము కొడుతూ ఉంటాము చెట్ల దగ్గర నుంచి, అవి నేనే పని చేస్తాను అనగా వెంటనే సాయి, మీరు అగ్నికి ఆహుతి చేయాలి అనుకుంటే ఎండుటాకులు ఎండు పుల్లల్ని వినియోగించి వాటి ద్వారా మీరు చేయాలనుకున్న పనులని చేయాల్సి ఉంటుంది. అంతేకాని పచ్చని చెట్లని నరికివేయడం ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి సాయి వారికి తెలియపరుస్తారు. పైగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పచ్చని చెట్లని నరకడం వలన ఇబ్బంది వస్తుంది. పైగా పచ్చని చెట్లను నరికి వాటిని తగలపెడితే మనకి అనారోగ్యం కూడా వచ్చి పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి చేయకూడదు అనగా వచ్చిన వాళ్ళు కోపంగా మాట్లాడతారు. నీకు చెప్పిన పనిని నీవు చేయాల్సి ఉంటుంది, లేదంటే శిక్ష పడుతుంది అని మాట్లాడగా ఇంతలో అతను, నేను తప్పకుండా రేపు వస్తాను అని అంటారు. అలాగే అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సాయి, చూడు రేపు పనికి నేను కూడా నీతో పాటు వస్తాను అనగా ఇంతలో అతను, మీరా, మీరు ఇక్కడికి వచ్చి పనికి రావడం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం చాలా అవసరం. నేను ఇప్పుడు అక్కడికి రావడం ద్వారా నీ పని ఏమిటి, అలాగే అక్కడ ఏం జరుగుతుంది అనేది అన్నీ నాకు తెలుస్తాయి. నీకు నేను ఏ విధంగా సహాయం చేయాలి అనే విషయాలు కూడా అర్థమవుతాయి అని చెప్పి సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.